ప్రభువును మన రక్షకుడును అయిన యేసుక్రీస్తు ప్రభుల వారి శ్రేష్ఠ నామాన్న మీ అందరికీ శుభములు వందనాలు తెలియపరుస్తున్నాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు మన వాక్య ధ్యానము అపోస్తుల కార్యముల గ్రంథము పదహారో అధ్యాయము పదమూడు పద్నాలుగు వచనాలను మనము కొద్ది నిమిషాలు ధ్యానం చేద్దాం. మీకు ఈ ఛానల్ ద్వారా, రక్షణ మార్గం అనే ఈ ఛానల్ ద్వారా మీ మధ్యకు రావడానికి దేవుడిస్తున్న ఇట్టి అవకాశం బట్టి నేను ఎంతగానో దేవుని స్తుతిస్తూ ఉన్నాను. సరే, దేవుని వాక్యంలోనికి మనం వెళదాం. అపోస్తుల కార్యముల గ్రంథము పదహారవ అధ్యాయము పదమూడు పద్నాలుగు వచనాలను మనము కొద్ది నిమిషాలు ధ్యానం చేద్దాం. మీ దగ్గర పరిశుద్ధ గ్రంథం ఉన్నట్లయితే తీసి చూడండి. ఇక్కడ రాయబడినట్లుగా, విశ్రాంతి దినమున గవిని దాటి నదీ తీరమున ప్రార్థన జరుగును జరుగుననుకొని అక్కడికి వచ్చి కూర్చుండి కూడి వచ్చిన స్త్రీలతో మాట్లాడుచుంటిమి. అప్పుడు లూదియాను దైవభక్తి గల ఒక స్త్రీ వినుచుండెను. ఆమె యూదారంగు పొడి అమ్మి అని రాయబడి ఉంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ వాక్య భాగంలో అపోస్తుడైన పౌలు గారు ఆయన మిషనరీ ప్రయాణం చేస్తూ ఉన్నాడు. అనేక ప్రాంతాలు తిరిగి దైవ వాక్యాన్ని అనేకులకు విరివిగా ప్రకటిస్తూ ఉన్నాడు. అట్టి సందర్భాల్లో ఈ ప్రాంతానికి పౌలు గారు వచ్చినప్పుడు ఈ పౌలు గారు తన పరిచర్య జరిగిస్తుండగా అనేక మంది దేవుణ్ణి తెలుసుకోగలుగుతున్నారు. వారి హృదయాలు తెరవబడుతూ ఉన్నాయి. యేసే మార్గము, సత్యము, జీవము అని వారు తెలుసుకుని దేవుని యందు విశ్వాసము ఉంచుతూ ఉన్నారు. ఇట్టి సందర్భాల్లో లూదియ అనే ఒక స్త్రీ దేవుని వాక్యం వింటుందని, ఆమె దైవభక్తి కలిగిన స్త్రీ అని దైవవాక్యము సెలవిస్తూ ఉంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, వింటున్నారా? దేవుని వాక్యములో ఈ లూదియాను గురించి కొన్ని విషయాలు మనం ధ్యానం చేద్దాం. మన జీవితానికి ఆమె జీవితంలో నుంచి కొన్ని పాఠాలు మనం నేర్చుకుందాం. చూడండి, ఈ లూదియాలో మనం నేర్చుకోవలసిన కొన్ని సత్యాలు దాగి ఉన్నాయి. ఏమిటి మొదటగా అంటే, ఆనాటి కాలంలో స్త్రీలను చాలా వారికి నియమాలు ఉండేవి, వారికి అనేక ఇబ్బందులు ఉండేవి. వారు అణచివేయబడిన వారిలో స్త్రీలు కూడా ఆనాటి కాలంలో ఉండేవారు. వారికి అనేక ఆంక్షలు ఉండేవి. అలాంటి ఇబ్బందికరమైన పరిస్థితుల్లో కూడా లూదియ బయటకు వచ్చి లేక తన జీవనోపాధి కోసం ఆమె వ్యాపారం చేస్తూ, ఆమె చూడండి అక్కడ రాయబడి ఉంది కదా దేవుని వాక్యములో, ఆమె మనం చూసినట్లయితే ఇక్కడ యూదారంగు పొడి అమ్ముకుని తన జీవనోపాధిని కొనసాగిస్తున్నట్లుగా మనం చూస్తాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, నిజమే, ధైర్యంగా ఆమె తన జీవనోపాధిని, తన వ్యాపారమును జరిగించుకుంటూ తన జీవితాన్ని ముందుకు కొనసాగించింది. మనము కూడా ఈ లోకంలో జీవిస్తున్నప్పుడు ధైర్యముగా ముందుకు సాగాలి. దేవుని బిడ్డలారా, ఎవరు ధైర్యముగా ముందుకు సాగలరు అంటే ఎటువంటి పాపము, ఎటువంటి అవలక్షణములు, ఎటువంటి చెడుతనము లేకుండా ఎవరైతే జీవిస్తారో వారు ఎవరికీ భయపడవసరం లేదు. నిర్భయముగా స్త్రీలైనా పురుషులైనా వారు ముందుకు వెళ్ళి తన జీవనోపాధి కొరకు తను చేస్తున్న పనుల్లో ముందుకు వెళ్ళవచ్చు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ వాక్యం ద్వారా చెప్తున్నాను, మనల్ని దేవుడు ధైర్యవంతులుగా దేవుడు మనకు ధైర్యాన్ని అనుగ్రహించాడు. దేవుని బిడ్డలారా, ఆయన పిరికి కలిగిన ఆత్మను మనకి ఇవ్వలేదని దైవవాక్యం చెబుతూ ఉంది. ఈ లోక సమాజంలో మనం జీవిస్తున్నప్పుడు ధైర్యవంతులుగా ధైర్యాన్ని కలిగి మనం ముందుకు సాగాలి. ఎవరికీ భయపడక్కర్లేదు. మనలో పరిశుద్ధత ఉంటే, మనలో నీతి ఉంటే, మనలో యథార్థత ఉంటే, మనలో నమ్మకత్వం ఉంటే మనము ధైర్యముగా ఈ లోకంలో మనం ముందుకి కొనసాగలం. ప్రియమైన దేవుని బిడ్డలారా, నిజమే, పాపం ఉంటే పైకి గంభీరంగా కనబడినా మన జీవితాల్లో పాపం ఉంటే మనం భయపడవలసిందే. ఎందుకంటే ఎప్పుడోకప్పుడు మన పాపము బయటపడక మానదు. బైబిల్ గ్రంథం సెలవిస్తూ ఉంది కదా, చీకట్లో చేయబడినవి వెలుగులో ప్రచురిస్తాను అన్నాడు దేవుడు. అవును, మనము పాపము పాపము కలిగి జీవిస్తే మనం ఒక రోజున సిగ్గుపడవలసిన వారం అవుతాం. మనము తలదించుకోవలసిన పరిస్థితులు మన జీవితంలో ఏర్పడుతూ ఉంటాయి. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ వాక్యం వింటున్న వారులారా, నువ్వు ధైర్యంగా ఉండాలి అంటే, ధైర్యంగా ఈ లోకంలో ముందుకు సాగాలి అంటే నీలో ఎటువంటి పాపము కానీ, ఎటువంటి చూడండి లోక సంబంధమైన వ్యసనములు కానీ, లోక సంబంధమైన వాటిని నువ్వు కలిగి ఉండకుండా నువ్వు జీవించగలిగితే నువ్వు ఎవరికీ భయపడక్కర్లేదు. ఎందుకంటే కొండంత అండగా దేవుడు నీకు తోడై ఉంటాడు. ఎందుకంటే నువ్వు పరిశుద్ధుడిగా జీవిస్తున్నావు, నిర్దోషిగా జీవిస్తున్నావు, యథార్థతతో బ్రతుకుతున్నావు, దేవుడు నీకు తోడై ఉంటాడు. ఆయన నీతిమంతుల పక్షాన నిలబడే దేవుడు.
ఆయన నీతిమంతుల పక్షాన వ్యాజ్యమాడే దేవుడు ఆయన. మనము నీతిమంతులమైన వారిగా మనం జీవిస్తే, నీతిమంతులుగా మనం బ్రతికితే మనం ఎవ్వరికీ భయపడకుండా ముందుకు సాగగలం. ఈ వాక్యం ద్వారా మీకు తెలియపరుస్తున్నాను, నువ్వు ధైర్యము కలిగి ఉండు, దేనికి భయపడకు. లోకం ఎలాగుందంటే ఏదో ఒక సమస్యను సృష్టించి మనం ముందుకు వస్తూ ఉంది. ఏదో ఒక ఇబ్బందిని, ఏదో ఒక ఆటంకాన్ని వారు కలిగిస్తూ ఉన్నారు. ఇటువంటి ఇబ్బందులు, ఇటువంటి ఆటంకాలను చూసి కొన్నిసార్లు భయం వేస్తుందా? ఆందోళన పడుతున్నావా? దేనికి భయపడకు. నీ దేవుడు విజయాన్ని అనుగ్రహించు దేవుడు ఆయన. ఆయన జయశీలి, ఆయన ఆయన విజయాన్ని అనుగ్రహించు దేవుడు. దేవుని బిడ్డలారా, దేనికి భయపడక్కర్లేదు. లూదియ వలె మనము కూడా ధైర్యముగా ముందుకు కొనసాగలం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. లూదియ వలె నువ్వు కూడా అమ్మా ధైర్యంగా ఉండాలని ఈ వాక్యం ద్వారా నీకు చెప్తూ ఉన్నాడు. నీ సమస్యలు, చాలా సమస్యలు నీ జీవితంలో ఎదురవ్వచ్చు, ఎన్నో ఇబ్బందులు ఎదురై ఉండవచ్చు. అయితే భయపడకమ్మా, నిన్ను కాపాడే దేవుడు ఆయన నీ పక్షాన ఉన్నాడు. అయ్యా, నీవు పడుతున్న ఇబ్బందులు దేవుడు చూశాడు, దేవుడు చూస్తున్నాడు. కాబట్టి నువ్వు అధైర్యపడకు, నీ పక్షం వ్యాజ్యమాడు దేవుడు ఆయన ఉన్నాడు. నువ్వు దేనికి భయపడకు, ధైర్యంగా ఉండు. ప్రియ యవనస్తురాలా, నీకు కలిగిన ఇబ్బందులు బట్టి భయపడుతున్నావేమో, భయపడకమ్మా. దేవుడు చెప్తున్నాడు, ధైర్యంగా ఉండు. నిన్ను హెచ్చించబోతున్నాడు దేవుడు, నిన్ను ఘనతగా నిలబెట్టబోతున్నాడు దేవుడు, నువ్వు భయపడకు అని దేవుని వాక్యం చెప్తా ఉంది. లూదియ ధైర్యము కలిగి ముందుకు సాగింది. దేవుని బిడ్డలారా, మనము కూడా ఈ లోకంలో ధైర్యం కలిగి ముందుకు సాగాలి. అలాగే లూదియ జీవితంలో మరొక చూసినట్లయితే ఆమె దైవభక్తి కలిగిన స్త్రీగా ఉంది. దేవుని బిడ్డలారా, ఓ పక్కన ఆమె వ్యాపారం చేసుకుంటుంది, ఓ పక్కన దైవ భయము కలిగి కూడా తను జీవిస్తూ ఉంది. ఎంత చక్కని జీవితాన్ని ఆ తల్లి కలిగి ఉందో మనం చూస్తూ ఉన్నాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ రోజున కొంతమందిలో ఈ వ్యాపార ధోరణిలో పడి, లేక డబ్బు ఆర్జనలో పడి, లేక ఈ లోకములో వేటు వేటు కొరకు ప్రయాసపడుతూ ఎవరిని నిర్లక్ష్యం చేస్తున్నారో తెలుసా? ఎవరిని విడిచిపెడుతున్నారో తెలుసా? ఎవరిని ఎవరికి దూరం అయిపోతున్నారో తెలుసా? అంటే నిన్ను కాపాడే దేవుడు, నిన్ను రక్షించిన దేవుడు, నిన్ను వెన్నంట నీకు తోడుగా ఉన్న దేవుణ్ణి నువ్వు విడిచిపెడుతూ నువ్వు ముందుకు వెళుతూ ఉన్నావు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ వాక్యం వింటున్న ప్రియ సోదరుడా, నీకు తెలియపరుస్తున్నాను, ఒక సేవకుడుగా నీకు తెలియపరుస్తున్నాను. నువ్వు బిజీగానే ఉన్నావు నీ వ్యాపారంలో, నువ్వు బిజీగానే ఉన్నావు నీ ఉద్యోగంలో, నువ్వు బిజీగానే ఉన్నావు నీ పనుల్లో. అయితే దేవుని పట్ల, దేవుని కార్యముల యందు నిర్లక్ష్యత చూపొద్దు. ఈ లోకము ఎంత సంపాదించినా, ఎంత కూడబెట్టినా ఈ లోకాన్ని విడిచి వెళ్ళిపోవలసిందే మనం. వాటన్నాటిని విడిచిపెట్టవలసిందే, అవేమీ కూడా రావు. అయితే ఈ జీవన దానిలో మనం పడి మనము దేవుణ్ణి నిర్లక్ష్య పెడుతూ ఉన్నాం, ప్రార్థనను నిర్లక్ష్య పెడుతూ ఉన్నాం, దేవుని సన్నిధిని నిర్లక్ష్య పెడుతూ ఉన్నాం, లేక దేవునికి ఇవ్వలసిన సమయాన్ని పట్ల అశ్రద్ధ వహిస్తూ ఉన్నాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ వాక్యం ద్వారా మీకు తెలియపరుస్తున్నాను, దేవుని ఎడల ఆసక్తి కలిగిన వారుగా మనం ఉండాలి. ఇప్పుడు చూడండి, మనం చూస్తున్నాం కదా, ఈ లూదియ తన వ్యాపారం చేసుకుంటూ నేను బిజీగా ఉన్నాను, నాకు కుదరదు, లేక నాకు ఇది నాకు ఇది ఇటువంటి భక్తిలో నేను కొనసాగలేను, నా వల్ల కాదు అని ఆమె అనలేదు. ఆమె ఆమె గురించి రాయబడినప్పుడు ఎంత మంచి మాట రాశాడండి అక్కడ. అక్కడ రాయబడి ఉండదు కదా, లూదియాను దైవభక్తి గల ఒక స్త్రీ వినుచుండెను అని రాయబడి ఉంది. దైవభక్తి కలిగిన స్త్రీ ఆమె లోకంలో జీవిస్తూ ఉంది, లోకంలో తన జీవనోపాధి కోసం వ్యాపారం చేసుకుంటా ఉంది. అలాగని చెప్పి దేవుని విడిచిపెట్టలేదు. దైవభక్తి కలిగి దేవుని యందు భయభక్తులు కలిగిన స్త్రీగా ఆమె కనబడుతూ ఉంది. దేవుని బిడ్డలారా, ఈరోజు చూడండి, బిజీగా నీ లైఫ్ గడుపుతూ దేవుణ్ణి నిర్లక్ష్య పెడుతున్నావేమో, ప్రార్థన చేయడం మానేస్తున్నావేమో, దేవుని సన్నిధికి వెళ్ళడం మానేస్తున్నావా, దేవుణ్ణి ఆరాధించడం మానేస్తున్నావా, దేవుని దేవుని ఎడల నిర్లక్ష్యం చూపిస్తున్నావా? అయితే దేవుడి వాక్యము ద్వారా ప్రియ సోదరుడా, నీతోనే దేవుడు మాట్లాడుతున్నాడు. దేవుని కృప లేకపోతే, దేవుని దయ లేకపోతే మనము ఎంత బిజీగా, ఎంత కష్టపడి ఎన్ని కూర్చోబెట్టినా అవేమీ మనకు అక్కరకు రావు కదా. దేవుని దయ, కృప, కరుణ మన ఎడల ఉండాలి అంటే దేవుని బిడ్డలారా, మన పని మనం చేసుకుంటూ కూడా దేవునిలో పరిశుద్ధతతోనూ నీతిగాను యథార్థతతోనూ మనం బ్రతకాలండి. లూదియ బ్రతికినట్లు మనము బ్రతకాలి. వింటున్నారా ఈ మాటలు? అర్థమవుతున్నాయి ఈ మాటలు? అమ్మా నాకు రెండు కుదరట్లేదండి అంటున్నావేమో, నాకు ఇలాగ నేను బ్రతకలేకపోతున్నానండి, రెండు ఆటలు బ్యాలెన్స్ చేయలేకపోతున్నానండి అంటున్నావేమో. నేంటాను, ఆసక్తి కలిగిన వారు తప్పకుండా దేవుడు నీకు సహాయం చేస్తాడు, దేవుడిని నడిపిస్తాడు. నీవు ఒక దేవునిలో ముందుకు సాగు, దైవభక్తి కలిగి, దేవుని యందు భయభక్తులు కలిగి దేవుడు చూస్తున్నాడు.
దేవుడు ఒకరోజు నేను లెక్క అప్పగించాలి దేవునికి. దేవునిలో నేను నిర్దోషుడిగా ఉండాలి, నిష్కలంకుడిగా ఉండాలి, ఆయన రాకడలో నేను ఎత్తబడాలి, నేను దేవుని ఆత్మను కలిగి పరిశుద్ధమైన జీవితాన్ని కలిగి ఉండాలని మనం ఆశ కలిగి ఉంటే, అటువైపుగా మనం అడుగులు వేస్తే తప్పకుండా దేవుడు నడిపిస్తాడండి. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ వాక్యం ద్వారా మీకు తెలియపరుస్తున్నాను, ఈ వాక్యం ద్వారా మీకు చెబుతూ ఉన్నాను. మీరు దైవ భయము కలిగి మీ పని చేస్తూ కూడా దైవ భయము కలిగి, తన జీవనోపాధి చేసుకుంటూ కూడా దైవ భయము కలిగి ఉంది. అటువంటి దైవ భయము మనము కలిగి దేవుని యందు భయభక్తులు కలిగి ముందుకు సాగాలి. మీకు రెండు విషయాలు ఇక్కడ నేర్పించాను. ఒకటి, ధైర్యాన్ని విడిచిపెట్టకండి. ఎటువంటి ఇబ్బందులు ఎదురైనా ధైర్యాన్ని విడిచిపెట్టకండి. ఎందుకంటే దేవుడే మనకు తండ్రిగా తోడై ఉన్నాడు. ధైర్యాన్ని విడిచిపెట్టొద్దు. ఇప్పుడు రెండవదిగా మీకు చెప్పాను, మనం ఎంత బిజీ అయినా సరే, ఎంత తీరిక లేని జీవితాన్ని గడుపుతున్నా సరే, దేవుని ఎడల భయభక్తులు కలిగి జీవించాలి. దేవునికి సమయాన్ని కేటాయించాలని రెండవదిగా మనం విన్నాం. ఈ లూదియ చూడండి, ఇంకా జీవితంలో మనం చూస్తే ఈ లూదియ తన తనొక్క తనొక్కతే రక్షించబడినట్లుగా, బాప్తీసం పొందినట్లుగా లేదు ఇక్కడ. చూడండి, అక్కడ మనం చూస్తే పదిహేనవ వచనాన్ని మనం చూడగలిగితే అపోస్తుల కార్యముల గ్రంథం పదహారు పదహారవ అధ్యాయము పదిహేనవ వచనాన్ని మనం చూడ చూడగలిగితే, ఆమెయు ఆమె ఇంటి వారును బాప్తీసము పొందినప్పుడు ఆమె, నేను ప్రభువునందు విశ్వాసము గలదానినని మీరు ఎంచితే నా ఇంటికి వచ్చి ఉండుడి అని వేడుకొని మమ్మును బలవంతము చేశాను అని రాయబడు. చూడండి, ఇక్కడ మనం ఈ వాక్యంలో గమనిస్తే ఆమె ఒక్క ఆమె బాప్తీసం పొందింది కాదు, తన ఇంటి వారందరూ బాప్తీసం పొందారు. అంటే అర్థమేమిటి? వాళ్ళందరూ కూడా యేసు క్రీస్తు యందు విశ్వాసం ఉంచారు. వారందరూ కూడా దేవుని యందు నమ్మిక ఉంచారు. వారందరూ కూడా దేవుళ్ళో కొనసాగుతున్నారు. దైవ గ్రంథము తెలియపరిచినట్లుగా, యెహోషువ చెప్పినట్లుగా, నేనును నా ఇంటి వారును యెహోవానే సేవిస్తాం. దేవుని బిడ్డలారా, ఇట్టి వాక్యము, ఇట్టి ప్రవచనం కూడా, ప్రవచనాత్మకమైన మాట నీ జీవితంలో నెరవేరాలని మా ప్రార్థన. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు కాలంలో చాలామంది కుటుంబాలు ఎలాగున్నాయి? నీ కుటుంబంలో అందరూ రక్షించబడ్డారమ్మా? నువ్వు దేవుణ్ణి తెలుసుకున్నావు కదా, నీ బిడ్డలు దేవుణ్ణి తెలుసుకున్నారా? నీ భర్త దేవుణ్ణి తెలుసుకున్నాడా? నీ భార్య దేవుణ్ణి తెలుసుకుందా? దేవుని బిడ్డలారా, ఒక నిమిషం ఆలోచన చెయ్యండి. ఈరోజు కుటుంబాన్ని రక్షించుకోగలగాలి. దేవుని బిడ్డలారా, దేవుడు నీకు ఇచ్చిన కుటుంబం పట్ల నీకున్న బాధ్యత ఏమిటో తెలుసా? వారిని ప్రయోజకులు చేయడమే కాదు, నీ కుటుంబాన్ని కాపాడుకోవడమే కాదు, వారిని దేవుని యందు భయభక్తులు కలిగిన వారిగా, పెంచే బాధ్యత ప్రతి తల్లిదండ్రుల పైన ఉంది, ప్రతి కుటుంబం పైన ఉంది. దేవుని బిడ్డలారా, నీ బిడ్డలు ఎలాగున్నారు? దైవ భయం కలిగి ఉన్నారా? ప్రార్థనా పరులుగా ఉన్నారా? విశ్వాస వీరులుగా ఉన్నారా? నీ బిడ్డలు ఎలాగున్నారో ఒక నిమిషం ఆలోచన చేయండి. ఈ రోజున చాలా కుటుంబాలు భర్త రక్షించబడితే భార్య రక్షించబడని పరిస్థితులు ఉంటాయి. భర్త రక్షించబడి భార్య రక్షించబడినప్పుడు, అయ్యా మీరు నీ భార్య కొరకు దేవుని సన్నిధిలో గోజాడాలి. అయ్యా నేను రక్షించబడ్డాను, నా భార్య కూడా నీ గొప్పతనం, నీ మహిమను, నీ విలువను, నీ రక్షణను తెలుసుకున్నట్లు ఆమెను కూడా ప్రభువా నువ్వు దర్శించమని దేవుణ్ణి వేడుకుంటూ ఉండాలి. ఒక దైవజనుడు ఒక విశ్వాసి మంచి ఇల్లు కట్టుకున్నాడట. కట్టుకుంటే ఆ దైవజనుడు తీసుకువెళ్ళాడు. మా ఇల్లు అంతా చూడు, చూడండి ఎంత బాగా కట్టానో అని చూపిస్తున్నాడట. చాలా బాగా కట్టాడు, చాలా సుందరంగా విలువైన వస్తువులతో ఆ ఇంటిని చాలా బాగా డెకరేషన్ చేశాడు. అయితే ఆ దైవజనుడు అన్నాడట, చక్కని ఇంటి కట్టావయ్యా, అయితే నేను ఒక ప్రశ్న వేస్తున్నాను నిన్ను, మరి ఇంత గొప్ప ఇల్లు కట్టావు కదా, దీన్ని బట్టి సంతోషము కంటే నీ బిడ్డలు రక్షించబడ్డారా, నీ కుటుంబం రక్షించబడిందా అని అడిగాడట. వెంటనే ఆయన అన్నాడట, వారు ఇంకా దేవుణ్ణి తెలుసుకోలేదయ్యా అని చెప్పాడట. అప్పుడు అన్నాడట ఆయన, దైవజనుడు అన్నాడట, ఈ ఇంటిని బట్టి కలిగే సంతోషము కంటే నీ బిడ్డల రక్షణ లేదనే బాధ, చింత నువ్వు కలిగి దేవుని సన్నిధిలో కనిపెట్టవాలి. దేవుడు నీ పట్ల చేసిన మేళ్లను, ఉపకారములను, ఆశ్చర్యమైన కార్యాలను వాళ్ళకు వివరించాలి. వాళ్ళ కోసం దేవుని సన్నిధిలో గోజాడాలి. దేవా నా బిడ్డలు రక్షించు అని దేవుణ్ణి అడగాలండి. అలాగే కొన్ని కుటుంబాల్లో భార్య రక్షించబడలేదు, భర్త రక్షించబడి. కొన్ని కుటుంబాల్లో భర్త రక్షణ లేదు, భార్యకు రక్షించబడి. మరి ఇట్టి పరిస్థితుల్లో ఉన్నప్పుడు భార్య భర్త రక్షణ కొరకు ప్రార్థన చేయాలి. అవకాశం దొరికినప్పుడు దేవుని మాటను తెలియపరచాలి. అంతేకాదు, ఆ స్త్రీ నడవడిక సరిగా ఉంటేనట మనము సువార్త ప్రకటించక ప్రకటించకపోయినా వారు దేవుని సన్నిధికి ఇది వస్తారని దేవుని వాక్యం చెప్తా ఉంది. వారు నడిపించబడతారు దేవుని సన్నిధికి. నీ ప్రవర్తన, నీ మాట, నీ జీవిత విధానము సరిగా ఉండి సాక్ష్యంగా మంచి సాక్ష్యాన్ని నువ్వు కలిగి ఉన్నప్పుడు నీ గృహంలో నీ భర్త ఖచ్చితంగా రక్షించబడతాడు. దేవుని బిడ్డలారా, నీ భర్త కొరకు, నీ భర్త రక్షణ కొరకు నువ్వు ఎరిగిన దేవుడు నీ భర్త వెరిగినట్లు దేవుని సన్నిధిలో ప్రార్థించు. ప్రార్థించడమే కాదు, దేవుడు నీ పట్ల చేసిన మేళ్ళు, నువ్వు గ్రహించిన గొప్పతనాన్ని వారికి వివరించు. అలాగే బిడ్డలు ఈ రోజుల్లో ఎక్కువ శాతం అండి తల్లిదండ్రులు రక్షించబడి కూడా బిడ్డలు లోకములో జీవిస్తున్న వారు చాలామంది ఉన్నారు. కారణం ఏమిటి? పిల్లలు ఎందుకు లోకంలో తిరుగుతూ ఉన్నారు? వ్యసనాలకు బానిసలు అవుతున్నారు, వేటి వేటికో అడాప్ట్ అయిపోతున్నారు, వేటి వేటికో బానిసలుగా మారిపోతున్నారు. కారణం ఏమిటి? ప్రియ తల్లిదండ్రులారా, నీ బిడ్డలు లోకములో పాపములో విచ్చలవిడిగా జీవించడానికి కారణం ఏమిటి? ఆలోచన చేసావా? చిన్ననాటి నుండి వారికి దేవుని భయములో వారిని పెంచకపోవడమే, దేవుని సన్నిధికి వాళ్ళని తీసుకువెళ్ళకపోవడమే, దేవుని వాక్యాన్ని వారికి వివరించకపోవడమే, దేవుని నీ పట్ల చేసిన మేళ్లను వాళ్ళకు తెలియపరచకపోవడమేనమ్మా. ఒక బిడ్డ వాళ్ళ తల్లి ఇలా విధంగా చేసింది. ఏమంటే, ఆ తల్లి దేవుణ్ణి తెలుసుకుంది, మారు మనసు పొందింది, రక్షించబడింది. ఆమె చర్చికి వెళుతుంది ఆదివారం ఆరాధనకు. వెళుతూ ఉంటే తన బిడ్డను కూడా చెప్పింది, చిన్నపిల్లవాడు తన బిడ్డ వయసులో. ఆవిడ, రే బాబు నాతో కూడా రా అన్నది. వాడు అన్నాడు, అమ్మా నేను ఆడుకోవాలి అన్నాడు. సరే తల్లి అంది, సర్లే నువ్వు ఆడుకో అయితే నేను దేవుని మందిరానికి వెళ్ళి వస్తాను అని ఆ తల్లి దేవుని మందిరానికి వెళ్ళింది. అలాగే ఆమె వెళుతూ ఉంది దేవుని మందిరానికి, తన బిడ్డను మాత్రం నిర్లక్ష్యం చేస్తూ వచ్చింది. పర్లేదులేరా, నువ్వు ఇంట్లో ఉండి టీవీ చూడు, ఇంట్లో ఉండు, లేక బయట ఫ్రెండ్స్తో ఆడుకో, ఇలాగ ఆమె దేవుని సన్నిధికి వెళుతుంది. ఈ బిడ్డను మాత్రం కొంత ఆ బిడ్డ పట్ల అజాగ్రత్త చూపించుతూ వచ్చింది. కొంతకాలానికి ఆ తల్లి వయసులో ఇంకా అంత ముసలిదై, లేకపోతే వయసు మీరిన ఆవిడిగా మారింది. ఆ బిడ్డ యవనంలోకి అడుగు పెట్టాడు. లోక స్నేహాలు ఎక్కువయ్యాయి. దేవుని గూర్చిన వాస్తవాన్ని తెలుసుకోలేకపోయాడు ఆ బిడ్డ. లోకంలో ఇచ్చలవిడిగా తిరగడం ప్రారంభించాడు. ఒక రోజున తన స్నేహితులు అంటున్నారట, ఆ బిడ్డను హేళన చేశారట, రే మీ అమ్మ దేవుని సన్నిధికి వెళుతుందిరా, లేకపోతే మతంలోనికి వెళ్ళిందిరా అని మాట్లాడుతూ ఉంటే ఇంటికి వచ్చిన ఆ బిడ్డ అంటున్నాడట. ఏమని చెప్తున్నాడో తెలుసా బిడ్డ? వెంటనే వాళ్ళ తల్లితో అంటున్నాడట, అమ్మా నువ్వు మందిరానికి వెళ్ళడానికి ఈర్లేదో, కుదరది కానుండి అని ఆ తల్లినే దేవుని సన్నిధికి వెళ్లకుండా ఆటంకంగా మారిపోయాడు ఆ బిడ్డ. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆలోచించండి. పర్వాలేదులే, ఎప్పుడో ఒకప్పుడు దేవుడే దర్శిస్తాళ్లే, దేవుడే మాట్లాడతాళ్లే అని నీ మనసుకు నీవు సర్ది చెప్పుకుంటున్నావేమో. దేవుడు ప్రతి నిమిషము నీ బిడ్డతో మాట్లాడడానికి ఆయన ఇష్టంగా ఉన్నాడు. ప్రతిరోజు ఆయన నీ బిడ్డతో సంభాషించడానికి ఇష్టపడుతూ ఉన్నాడు. అయితే ఆ బిడ్డను దేవుని సన్నిధికి తీసుకురావలసిన బాధ్యత దేవుడు నీ పైన పెట్టాడు కదా. నీ బిడ్డలను దేవునిలో పెంచగలిగిన బాధ్యతను దేవుడు నీ మీద పెట్టాడు కదా. నీవు దేవుని వైపు వాడిని తిప్పకుండా నీ ఇష్టానుసారంగా ఆ బిడ్డను విడిచిపెట్టి, అయ్యో ఈ రోజున నా నా బిడ్డ లోకస్తుడైపోయాడే, లోకములో పాపములో ములుగు తేలుతున్నాడే, అయ్యో నా బిడ్డ ఫలానా అక్రమమైన పనులు చేస్తున్నాడే, అన్యాయమైన పనులు చేస్తున్నాడే అని తర్వాత మనం గోజాడితే ఎవరు తప్పు అంటారు? దేవుని బిడ్డలారా, బైబిల్లో కూడా ఉంది కదా, సమయం ఉండగానే మనము ఇల్లు చక్కబెట్టుకోవాలట. దేవుడు నీకు సమయం ఇచ్చాడు, అవకాశం ఇచ్చాడు, నీ బిడ్డను దేవుళ్ళ కొరకు పెంచడం కొరకు, నీతిగా పెంచడే అవకాశం నీకు ఇచ్చాడు. అవకాశాన్నంతటిని విడిచిపెట్టి ఇప్పుడు నీ బిడ్డ లోకములో లోకేచ్ఛల వైపు పరుగులు పెడుతున్నప్పుడు ఇప్పుడు బాధపడితే ఏంటి ప్రయోజనం అమ్మా? ఒక ఇంత ఆలోచించండి, ఒక ఇంత గ్రహించండి. దేవుని బిడ్డలారా, సిలువలో ఆయన సిలువ మోస్తూ అన్న మాట, నా కోసం ఏడవద్దు, మీకోసం మీ బిడ్డల కోసం ఏడవండి అని దేవుని మాట. వాళ్ళ కొరకు కన్నీరు కార్చమని దేవుడు తెలియపరిచాడు. నీ బిడ్డలు నశించిపోకముందే, వారు పాపములో చిక్కబడకముందే వారి కొరకు కన్నీరు కార్చి వారికి దేవుని మాట చెప్పి వారిని దేవుని సన్నిధికి నడిపించే దానిగా నువ్వు ఉండాలని ప్రభువు కోరుతా ఉన్నాడు. ఈ వాక్యం ద్వారా దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. నీ కుటుంబం పట్ల నువ్వు అశ్రద్ధ వహించొద్దు. వారు దేవుని బిడ్డలుగా నీవు పెంచవలసిన బాధ్యత నీ పైన ఉంది. చూడండి, స్కూల్కి వెళ్ళకపోతే మనం అడుగుతున్నామా అడగట్లేదా అంటే అడుగుతాం కదా, ఎందుకు వెళ్ళలేదురా స్కూల్కి, నడు స్కూల్కి. ఒక రోజు వెళ్ళకపోతే, లేకపోతే కొందరు ఒక రెండు రోజులు వెళ్ళకపోతే మనము చేయి పట్టుకుని మరీ తీసుకువెళ్తున్నాం కదా, లాక్కుని మరీ తీసుకువెళ్తాం కదా. మరి అంతకంటే దేవుని సన్నిధి విలువైందే కదా. మనిషిని సన్మార్గంలో పెట్టేది దేవుని వాక్యమే, దేవుని సన్నిధే. మనిషిని నీతివంతుడిగా పాపమును ఒప్పింపచేసి నీతిమంతుడిగా మార్చగలిగినది దేవుడే కదా. మరి అటువంటి దేవుని విషయంలో నువ్వెందుకు నిర్లక్ష్య వైఖరి వహిస్తూ ఉన్నావు? ఎందుకు నిర్లక్ష్యం కలిగి ఉంటున్నావు? ఈరోజు వాక్యం ద్వారా మీకు తెలియపరుస్తున్నాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, చూడండి, లూదియ తన కుటుంబాన్ని చూడండి, తాను బాప్తీసం పొంది తాను రక్షించబడటమే కాదు, తన కుటుంబాన్ని కూడా రక్షించుకుంది. ఈ వాక్యం ద్వారా వింటున్న ప్రియ సోదరుడా, ప్రియ సోదరి, ఈ లోకములో ఎంత సంపాదించినా, ఏది కూడా పెట్టినా అది నీకు కూడా రాదు. కానీ నీ బిడ్డలను రక్షించగలిగితే, నీ బిడ్డలను దేవుని వైపు తిప్పితే, నీ బిడ్డలను దేవునిలో ముందుకు కొనసాగిస్తే, ఒకరోజు మనం విడిచిపెట్టొచ్చేమో మన బిడ్డల్ని, కానీ దేవుడు వాళ్ళకి నిరంతరము తోడై ఉంటాడండి. వాళ్ళు నీతిని కలిగి ఎప్పుడైతే జీవిస్తూ ఉంటారో వాళ్ళు ఉన్నతమైన స్థానానికి దేవుడు తీసుకువెళ్తాడండి. దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్న వారిని. ప్రియమైన దేవుని బిడ్డలారా, లూదియాలో మనం మూడు విషయాలు చూస్తూ వస్తున్నాం. లూదియ ధైర్యవంతురాలైన స్త్రీ, రెండవదిగా ఆమె దైవ భయము కలిగిన స్త్రీ, మూడవదిగా తన కుటుంబాన్ని రక్షించుకున్న స్త్రీ. ఈ మూడు నీలో ఉన్నాయా? ఈ మూడు లక్షణాలు నీలో ఉన్నాయా? దైవ భయము కలిగి ఉన్నావా? ధైర్యం కలిగి ఉన్నావా? ప్రతిదానికి ఎందుకమ్మా ఆందోళన పడిపోతున్నావు? దేవుని యందు నిరీక్షించు, నిరీక్షణ కలిగి ధైర్యంగా ఉండు, దేవుని మీద ఆనుకో, దేవుని మీద ఆధారపడు, దేవునికి అప్పగించు. దేవునికి అప్పగించి నువ్వు ధైర్యంగా ఉండు. సమస్తము ఆయన మనకు సమకూర్చి జరిపిస్తాడు. మనకి మేలైన మార్గంలోనికి మనల్ని నడిపిస్తూ ఉంటాడు. ధైర్యం కలిగి ఉండు, నువ్వు దేనికి భయపడకు. ఇది దేవుని వాక్కు నీకు తెలియపరుస్తా ఉంది. దేనికి భయపడకు. ఇప్పుడు వరకు నిన్ను నడిపించిన దేవుడు, నువ్వు పుట్టిన కానుండి నేటి వరకు కాపాడిన దేవుడు ఇక ముందు కూడా నిన్ను కాపాడుతాడు, ఇక ముందు కూడా నడిపిస్తాడు, ఇక ముందు కూడా బాగు చేస్తాడు, ఇక ముందు కూడా ఆరోగ్యం ఇస్తాడు, ఇక ముందు కూడా నిన్ను క్షేమంగా నిలబెడతాడు. దేవుని బిడ్డలారా, ధైర్యం కలిగి ఉండు. రెండవదిగా మనం విన్నాం కదా, లూదియ దైవ భయము కలిగింది. ఓ పక్కన తన జీవనోపాధి చేస్తూ, జీవనోపాధి అయిన వ్యాపారము చేసుకుంటూ దేవునిలో భక్తి కలిగిన స్త్రీగా కలిగి ఉంది. ఖాళీ లేదు అనుకో, కుదరదనుకో, అవదనుకో, దేవునికి సమయాన్ని కేటాయించు, దేవునిలో ముందుకు సాగు. మూడవదిగా మనం చూసాం, లూదియ కుటుంబాన్ని రక్షించుకుంది. అమ్మ, ఈ రోజుల్లో కుటుంబం వ్యవస్థను సాతానుడు విచ్ఛిన్నం చేయడానికి ప్రయత్నిస్తున్నాడు. వాడు కబంధ హస్తాలకు మన బిడ్డలు గురి కాకముందే మన బిడ్డలను దేవుని వైపు తిప్పి దేవుని రాజ్య విస్తరణలో వారిని ఒక పాత్రలుగా వాడబడటం మనం చూద్దాం. దేవుని బిడ్డలారా, నీ కుటుంబ విషయంలో మరొకసారి చెప్తున్నాను, నిర్లక్ష్య వహించుకో, నీ కుటుంబాన్ని రక్షించుకో, నీ కుటుంబం కొరకు దేవుని సన్నిధిలో కన్నీరు కార్చు, నీ బిడ్డల విషయమై అంగలార్చు.
అలా చేసినప్పుడు నీ కుటుంబం రక్షించబడుతుంది. అటువంటి జీవితాన్ని దేవుడు నీకు అనుగ్రహించాలని, నీ కుటుంబాన్ని లూదియ కలిగి ఉన్న అట్టి జీవన శైలిని నీవు కలిగి ఉండాలని మా ఆశ, మా ఆకాంక్ష. ప్రార్థన చేసుకుందాం. కళ్ళు మూయండి, ప్రార్థన చేద్దాం. మహాపరిశుద్ధుడు అయిన మా తండ్రి, మహిమ కలిగిన దేవానికి వందనాలు. ఈ వాక్యం ఎవరైతే విన్నారో ప్రభు, ఎవరైతే నాతో ఏకీభవించి ప్రభువా కళ్ళు మూసి ప్రార్థిస్తున్నారో దేవా, వారి హృదయాలు తెరవండి నాయన. ఇక నుండైనా ప్రభువా ధైర్యము కలిగి బ్రతకడానికి వారికి ధైర్యాన్ని అనుగ్రహించు ప్రభువా. ఇక నుండైనా ప్రభువా నీ యందు భయభక్తులు కలిగి నీకు సమయాన్ని కేటాయించేవారుగా, నిన్ను నిర్లక్ష్య పెట్టక ప్రభువా నీ వాక్యమందు శ్రద్ధ కలిగి, ప్రభువా నీ ఆరాధన యందు శ్రద్ధ కలిగి ప్రభువా నీలో ముందుకు సాగే కృప దయచేయండి ప్రభువా. నిజమే, కుటుంబాలు చాలా భయంకరమైన పరిస్థితుల్లో ఉంటూ ఉన్నాయి. ఒకరినొకరు లెక్కలేని, లెక్క చెయ్యని పరిస్థితుల్లో, ఒకరినొకరు ఎదిరించే పరిస్థితుల్లో ఉంటూ ఉన్నాయి. అయ్యా ప్రభువా ప్రార్థిస్తున్నాను, ఏ కుటుంబం అయితే ప్రభువా ఇబ్బందులలో ఉందో, ఏ కుటుంబం అయితే ఇంకా రక్షణ లేదో, ఇప్పుడే ప్రభువా వారందరినీ రక్షించమని ప్రార్థిస్తున్నాను. వారి బిడ్డలను రక్షించండి, వారి భార్యను రక్షించండి, భర్తను రక్షించండి, వారి కుటుంబాన్ని అంతటినీ కూడా నువ్వు రక్షించి ప్రభువా ఆవిడ రాకడ కొరకు సిద్ధపరచమని ప్రార్థిస్తున్నాను. ఈ చిన్న ప్రార్థన ఆలకించి అంగీకరించమని యేసు నామమున ప్రార్థించి అడుగు అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. వందనాలు.